ముఖపుస్తక మిత్రులందరికీ నమస్సుమాంజలు. నా పేరు గొట్టుముక్కల బ్రహ్మానందం, విశ్రాంత తెలుగు ఉపన్యాసకుణ్ణి. అందరూ యువకులే కలిసి సానుకూల దృక్పథం గల ఒక సమావేశం ఏర్పాటు చేస్తున్నామన్నది గత మాసంలో నేను చూసినటువంటి ఒక చిన్ని ప్రకటన. సరే, వారి స్నేహం దొరకడం కూడా అదృష్టంగా భావిస్తున్నాను. పదవీ విరమణ చేసిన 5 సంవత్సరాల తర్వాత ఒక యువ సాంకేతిక నిపుణుడితోటి స్నేహము, ఆ స్నేహం ద్వారా ఆధునిక యుగ మిత్రులతోటి స్నేహ పరిమళాన్ని ఆస్వాదించడం అందరికీ లభించని అదృష్టం. దాన్ని అదృష్టంగా భావించి అప్పుడు వచ్చాను. మళ్ళీ వచ్చే నెలలో పెట్టమన్నాం కానీ ఇంత వేగంగా పెడతారని అనుకోలేదు. ఇది వేగమే, కానీ కొన్ని రోజులు ఎదురు చూడడం కూడా తటస్థించింది. ప్రతిరోజు వారితోటి అందులో సంభాషించడం, అనేక అనుభూతులను పంచుకోవడం. ముఖపుస్తకం అనేది నా కుమారుడు, నా కుమార్తె నేను ఉండడం ఇష్టపడడం లేదు. అయినా కానీ వాళ్ళకు తెలియకుండా రాత్రి 9 నుంచి 10 వరకు, తెల్లవారుజామున 5 నుంచి 7 వరకు దాంట్లో కొంత లీనమై మంచి మంచి భావనలు కొందరు ప్రకటిస్తున్నారు. వాటికి సరే, నేను ఒక 40 సంవత్సరాల ఉద్యోగం చేసినందుకు అనుభూతులను వ్యాఖ్యల రూపంలో ప్రస్తావిస్తూ ఉన్నాను. చక్కటి అనుభూతులు, మంచి అనుభూతులు. అయితే నేను ఉద్యోగం చేయని జిల్లాలు చాలా ఉన్నాయి. కొన్ని కారణాల వల్ల హైదరాబాద్ పరిసర ప్రాంత జిల్లాల్లోనే ఉద్యోగం చేయడం తటస్థించింది. శ్రీకాకుళంలో నేను చేయలేను, విశాఖపట్నంలో నేను చేయలేను. అటువంటప్పుడు అక్కడ మిత్రులు ముఖపుస్తకంలో బాగా లభిస్తున్నారు. ఎక్కడైనా ఏదైనా అకారణంగా వ్యాధి ప్రబలినప్పుడు, కర్నూలు జిల్లాలో గత సంవత్సరం స్వైన్ ఫ్లూ వ్యాపించింది అని చూడగానే మిత్రులు కర్నూలు జిల్లా వాళ్ళని వెతికి వాళ్ళకు వెంటనే ఒక చిన్నపాటి సూచన పంపించాను. అక్కడి నుంచి ఒక యంత్ర విద్యా ఉపన్యాసకురాలు వెంటనే రాసింది, మీకు ప్రజలంటే ఎందుకు ఇంత ప్రేమ అన్నది. 40 సంవత్సరాలు ఉద్యోగం చేశానమ్మా నేను. ఆ ఉద్యోగ జీవితంలో నాకు ఎప్పుడూ ఎటువంటి ఆటంకం కలిగించనటువంటి అద్భుతమైనటువంటి ప్రజలను నేను చూశాను. సమాజ రుణం తీసుకోవడానికి ఇదొక మార్గంని నేను కల్పించుకున్నానని చెప్పాను. ఆమె చాలా సంతోషపడ్డదన్నమాట. చిన్న సూచననే కానీ ఫలితాలు చాలా ఎక్కువగా లభిస్తున్నాయి. అందుకోసం ముఖపుస్తకంలో నేను ఉంటూ ఉన్నాను. ఇకపోతే ఇంతమందితోటి స్నేహాన్ని అభిలషించడానికి కారణం, 70వ దశకంలో నేను తెలుగు ఉపన్యాసకునిగా పనిచేసేటప్పుడు బమ్మెరపోతనామాత్యుని దానవీరం అనేటటువంటి ఒకనొక పాఠ్యాంశం.
అందులో తన దగ్గరికి దానం కోసం వచ్చినటువంటి వామనుణ్ణి బలిచక్రవర్తి ప్రశ్నలు వేస్తాడు. మీ పేరేది, మీ ఊరేది, మీ ఇల్లేది, మీ బంధువులు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చావని వేస్తాడు. ప్రశ్నలు చూస్తే ఇప్పుడు ఆధునిక యుగంలో స్థానాలను గురించి, ప్రదేశాలను గురించి, ప్రాంతాలను గురించి చిత్ర విచిత్రమైనటువంటి విన్యాసాలు చేస్తున్నారు రాజకీయ నాయకులు. ఒక మార చదివితే తెలుస్తుంది జీవితం అంటే ఏమిటో, మనిషి అంటే ఏమిటో. ఆయన చెబుతాడు, అందరూ నాకు కావాలి, నేను ఎవరికీ అవసరం లేదు, అన్ని స్థానాలు నావే, నేను ఎక్కడికైనా వెళ్ళగలను, నన్ను ఎవరూ ఎక్కడా ఆపలేను అని అనేక. ఇక నివాస స్థానం దగ్గరికి వచ్చేసరికి ఒక మాట అంటాడు, సుజనులందు తరచొచ్చిందు, మంచి వాళ్ళ మనసులలో నేను నివసిస్తూ ఉంటాను, మంచి వాళ్ళు ఉన్న చోట ఉంటాను అంటాడు. కానీ నాకు అన్వయం నేను మార్చుకున్నాను, మంచి వాళ్ళ మనసులలో, సుజనుడు మంచి మనస్సు కలిగినటువంటి మనిషి, వాళ్ళ మనసులలో ఉంటాను. ప్రతి మనిషిలో దైవత్వం ఉంటుంది. నేను చాలామందిలో దైవత్వం నేను సందర్శించగలిగాను. నాకు సూటిగా నారాయణమూర్తి ప్రత్యక్షం కాలేదు, కానీ మనుషుల్లో దైవత్వం. మనం నడుస్తూ వెళ్తున్నప్పుడు ఒక వేగంగా ఒక వాహనం వచ్చి ఎవరికైనా తగిలిందనుకోండి, వెంటనే గబగబా వాడిని ఏం చేస్తాము, ఒక వాహనంలో వైద్యశాలకు తీసుకుపోవడం, వైద్యం చేయించడం, దానికి మన దగ్గర ఉన్నటువంటి ఆభరణాలు అనుకోండి, డబ్బులను ఖర్చు పెట్టడానికి ప్రయత్నం చేస్తాం. కానీ వీడు మన ఊరు వాడా, మన కులం వాడా, మన జాతి వాడా, ఇంకా ఎక్కువ ప్రభుత్వం విభజించిన ఉన్నాయి కదండి, OC, SC, ST, BC, OBC, చిత్ర విచిత్రమైన ప్రశ్నలు ఎవరూ వేయరు. కళాశాలలో పిల్లల్ని ఇదే ప్రశ్న వేసేవాడిని నేను ఈ వామనుని కథ చెబుతూ. వెయ్యం సార్, ఎవరైనా తీసుకెళ్తాం, తన గడియారం అమ్ముతా అంటాడు, ఉంగరం అమ్ముతా అంటాడు, ఆ వైద్యుని కాళ్ళు కూడా పట్టుకుంటాడు. ఇంత చేస్తే వాడు వీడి బంధువు కానే కాదు, వీలైతే రక్తం కూడా ఇస్తా అంటాడు. ఇదే దైవత్వం. మనిషిలో ఉన్నటువంటి ఇలాంటి దైవత్వాన్ని అన్వేషిస్తూ తిరగడాని కోసం ఆ పోతన పాఠాన్ని నేను అనుసరణగా తీసుకున్నాను. చాలా అద్భుతాలు చెప్పాడు అందులో. సంతృప్తి. చాలామంది పదవీ విరమణ చేసిన నా మిత్రులందరూ చిత్ర విచిత్రమైన ఉద్యోగాలు ఎక్కడ చూసినా కానీ డబ్బుతోటి సమయాన్ని వాళ్ళు కొలుస్తూ ఉన్నారు. చాలామందిని చూస్తూ ఉన్నాను. పదవీ విరమణ చేయగానే నాకు కూడా వచ్చాయి, మీరు ప్రధానాచార్యులో ఉండి మా పిల్లలకు కొంచెం మార్గనిర్దేశం చేయమంటే, ఇదివరకైతే ప్రభుత్వ నియమం వలన పొరపాటునో గ్రహపాటును నేను ఆ జిల్లాలో పుట్టినందువలన 6 జిల్లాల మించి వెళ్ళొద్దని ప్రభుత్వం నిబంధన విధించింది. పదవీ విరమణ చేసిన తర్వాత స్వేచ్ఛాజీవిని నేను ఇప్పుడు ఏ దేశానికైనా వెళ్ళొచ్చు, ఏ రాష్ట్రానికైనా వెళ్ళొచ్చు, నన్ను అడ్డుకునేటటువంటి శక్తి ఎవరికీ లేదు, ఒక భగవంతుడిని తప్ప. భగవంతుడు నన్ను వెళ్ళమనే చెబుతున్నాడు. దానికి కూడా కారణం ఉంది. 1960లో మా చిన్నప్పుడు ఒక వైష్ణవ ముత్తైద మీదకి ఆంజనేయ స్వామి ఆవాహన అయ్యేవాడు.
ఆంజనేయుడు బ్రహ్మచారి, స్త్రీలను తాకకూడదు. ఇది ఒక కొంటె ప్రశ్న. ఓ కొంటెవాడు నన్ను పంపించాడు ఈ ప్రశ్న అడగమని. నేను వెళ్ళి నమస్కరించి, మీరు బ్రహ్మచారి, స్త్రీలను తాకకూడదు, అయినా పురుషుని మీదకి ఆవాహన కావాలి కానీ ఇవి వీరి మీదకి ఎందుకు వస్తున్నారు? దానికి ఆంజనేయ స్వామి ఆమెలో ఉండి చెప్పినటువంటి సమాధానం, భక్తిలో స్త్రీ పురుష కుల మత భేదాలు లేవు నాయన, చిన్నవాడివైనా పెద్ద ప్రశ్న వేశావు, మంచి విజ్ఞానివై భవిష్యత్తులో ప్రపంచానికి సేవ చెయ్యి. ఇది 1960లో మా ఊర్లో ఆంజనేయుల గుడిలో స్వామి చెప్పినటువంటి మాట. ఇది నాకు ఇటీవల బాగా జ్ఞాపకం వస్తున్నాయి. నేను పదవి విరమణ చేసిన తర్వాత చాలా పాఠశాలలు, కళాశాలలు గుంపులు గుంపులుగా 10 పాఠశాలలు, 20 పాఠశాలలు కలిపి వేలాది మందికి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తే ఒక్కరికి కూడా చీమైనా కుట్టలేదు. కారణం ఏమిటంటే నా వెనకాల మారుతి బలం ఉంది. నడిపించేవాడు ఆయన, చేయించేవాడు ఆయన అయినప్పుడు భయపడాల్సిన అవసరం లేదు అని ధైర్యంతో కొనసాగుతూ ఉన్నాను. సంతృప్తిగా జీవించండి. యువకులు చాలామంది వచ్చారు. పత్రికలు తెరిస్తే సాఫ్ట్వేరు నిపుణుడు ఆయన అదనపు వరకట్నం కోసం భార్యను తగలేస్తా అంటాడు. ఇంట్లో సర్టిఫికెట్లను నాశనం చేస్తున్న ఒక ఎలకను చంపడానికి నేను గంట సేపు కష్టపడేవాడిని. అటువంటిది ప్రాణం ఉన్నటువంటి ఒక ప్రాణిని తనను నమ్ముకొని 7 అడుగులు నడిచి తల వంచి తాళి కట్టించుకొని చిన్నప్పటి నుంచి పెరిగిన వాతావరణాన్ని వదిలి వంశాభివృద్ధికి వచ్చినటువంటి ఆ మహిళను ఎలా చంపుతున్నారో నాకైతే తెలియదు. ఇది అందరూ ఖండించాలి. ఏం చేసుకుంటామండి, వేల కోట్లు సంపాదించిన వాళ్ళు బండల మీద పడుకొని చిప్పకూడు తింటున్నారు. నేను పేర్లు ప్రస్తావించిన అవసరం లేదు. చిత్ర విచిత్రంగా వాళ్ళకి ఏం మనశ్శాంతి ఉంది. నేను పిల్లలతో అనేవాడిని, నా ఇంట్లో 100 కోట్లు లేవు కాబట్టి హాయిగా మీ వెంట చెట్లెంబడి పుట్టలెంబడి ఏ సినిమా హాల్కైనా మీ వెంట వచ్చి ఏ క్లాసులోనైనా నేల క్లాసులో నీ పక్కన కూర్చొని చూస్తున్నారు. 100 కోట్లు ఉన్నాయనుకోండి, నాకు అంగరక్షకులు, బాత్రూములు అంగరక్షకులు, పడుకున్న గది మంచం పక్కల కూడా అంగరక్షకులే ఉండాల్సిన అవసరం. ఎందుకంటే నేను పివి గారిని చూశాను, ఆయన ఎక్కడికి పోయినా కానీ ఆయన 5 అడుగులు 8 అడుగులు అంగరక్షకులు ఉంటే మధ్యలో ఎక్కడనో ఆయన ధోతితో కనిపించేవాడు, చుట్టుపక్కల అంగరక్షకులే ఉండేవాళ్ళు. నేను అందుకే గుడికి వెళ్ళినప్పుడు భగవంతుని ప్రార్థించేది, నాకు 100 కోట్లు ఇవ్వద్దు కానీ లక్షలాది మందికి సేవ చేసే భాగ్యం కలిగించు. విద్య, వైద్యం, వ్యవసాయం, ఉపాధి కల్పన, వీటిలో అనేక అవకాశాలు కల్పించమని నేను భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. అందుకే చాలా చోట్లకు వెళ్ళి విద్యాభివృద్ధికి, పిల్లలలో మానసిక పరివర్తన కోసం కొంత భారతం, కొంత రామాయణం, కొంత భాగవతం, మంచి మంచి ఘట్టాలు, అద్భుతమైన విషయాలు ఉన్నాయి. మీరు అక్కడ ఏదో మాట్లాడే నైపుణ్యాలు, ఇంగ్లీష్లో కమ్యూనికేషన్ స్కిల్స్ తప్పదండి, అప్పుడప్పుడు పదాలు వాడాల్సి వస్తుంది. అంత ప్రయత్నం చేస్తున్నారు. బాడీ లాంగ్వేజ్, శరీర భాషనట. శరీర భాష భారతంలో విరాట మహారాజు కొలువుకు వెళ్ళినటువంటి పాండవులకు ధౌమ్యుడు అద్భుతంగా చెబుతాడు, ఇలా నిలబడాలి, ఇలా చూడాలి.
వీడు మీరు వేలు ఖర్చు పెట్టి తెలుగు మాస్టర్ క్లాసులో కూర్చుంటే ఉచితంగా వినొచ్చు. ఇవి ఎలా నిలబడాలి, ఎలా కూర్చోవాలి, ముఖం ఎలా ఉండాలి, చూపులు ఎలా ఉండాలి. నేను మా పిల్లలకు చెప్పేవాడిని, చూపులు అతను ప్రశ్నించే అధికారిని మాత్రమే మీరు చూడాలి, దిక్కులు చూడకండి. దిక్కులు చూసినటువంటి ఒక అమ్మాయి ఉద్యోగం దొరకకుండా వచ్చి నా ముందర కూర్చున్నది. ఏమైంది, నీవు ప్రథమ శ్రేణి కదా అంటే నాకు రాలేదు సార్ అన్నది. వెంటనే అన్నాను, దిక్కులు చూశావు కదా, మీకు ఎలా తెలుసు? నాకు తెలుసు అమ్మాయిల సంగతి, వాళ్ళు ఎట్లా చూస్తూ ఉంటారు, ఎందుకంటే రకరకాల వర్ణనలు ఉంటాయి కదా, జింక వలె అని. ఈ అలవాట్లు పోగొట్టుకోక ఉద్యోగాన్ని సంపాదించలేకపోయింది. ఇవన్నీ ఉన్నాయి. దగ్గు, తుమ్ము, నిష్ఠీవనం, 10 మందిలో దగ్గవద్దంటాడు, తుమ్మవద్దంటాడు, కొంతమంది ఉమ్మి వేస్తూ ఉంటారు, ఇవన్నీ చేయొద్దు అంటాడు. ఇవి అద్భుతమైనటువంటి ఒక్క సంవత్సరం పాటు సేవ చేసి విరాటరాజును అద్భుతంగా మెప్పించారు పాండవులు. సేవ చేయించుకోవడం సులభం, కానీ సేవ చేసి మెప్పించడం చాలా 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 కష్టం. రాజకుమారులు బాల్యమంతా అడవుల్లో గడిపి, ఇటీవలి కాలంలో మీకు దీంట్లో వస్తూ ఉందండి స్టార్ ప్లస్లో చూడండి మహాభారత్. వీలైనంత వరకు మానవ ప్రవృత్తిని అద్భుతంగా చూపిస్తున్నారు, మానవ లక్షణాలను చూడండి, గ్రహించండి, ఒక మంచి సమాజ నిర్మాణానికి ప్రయత్నం చేయండి. అత్యుత్తమమైనది మానవ జన్మ. మనం ఎందుకు మనుషులుగా జన్మించామో మనకు తెలియదు, కానీ బ్రతికినంత కాలం అద్భుతంగా బ్రతుకుదాం, అందరికీ మంచి చేద్దాం. మానవ జన్మనెత్తే అవకాశం ఇచ్చాడు, మంచి ఉద్యోగాలు, మంచి జీతాలు పొందే అవకాశాలు కూడా ఇచ్చారు. మీ సంపాదన, మీ పిల్లలు, మీ ఆస్తిపాస్తులు అందరికీ వినియోగింపబడేటటువంటి అద్భుతమైన కాలాని కోసం ఎదురు చూడండి. మంచి ప్రవర్తనలు ఉండండి, నిస్వార్థం కలిగి ఉండండి. ఎటువంటి పరిస్థితుల్లో తప్పుడు నిర్ణయాలు తీసుకొని మీరు కష్టపడకండి, పక్క వాళ్ళని ఎవరిని కష్టపెట్టకండి. మీ పక్కనున్న వాళ్ళందరూ చిరునవ్వుతో జీవించేటటువంటి ఒకానొక అవకాశం హైదరాబాద్ కాబట్టి ఉర్దూలో ఒక మాట ఉంది, జియో జీనేతో, జీవించు జీవించనివ్వు. అపార్ట్మెంట్ కల్చర్ ఎట్లుంటుందంటే పక్క ఇంట్లో బాంబులు తయారు చేస్తున్నా ఎవడు పట్టించుకోడు, ఎవరు వస్తూ పోతున్నా కానీ పట్టించుకోరు. అది ఇష్టం లేనటువంటి అంశం. మీరు ఎక్కడున్నా కానీ మీ చుట్టుపక్కల వాళ్ళందరూ నా పేరులో ఉన్నట్టు బ్రహ్మానందం, అది మామూలుగా రాదండి. సినిమాల్లో నేను ఎక్కడికి వెళ్ళినా కానీ మొట్టమొదటి పేరు చెప్పగానే అందరూ ఒకసారి నవ్వేస్తున్నారు. చిన్నప్పుడు బాల్యంలో ఈ పేరు ఎందుకు పెట్టాడని చాలా బాధపడేవాడిని. మా నాన్న ఎందుకు పెట్టాడు, ఎవరు పిలవడానికి రాదు, ఉన్నటువంటి వీధి బడిలో ఒక్కరూ పిలవలేకపోతున్నారు అని బాధగా ఉండేది. కానీ పెద్ద వయసు వచ్చేసరికి అతిలిలో ఉద్యోగం వదిలిపెట్టిన ఆ బ్రహ్మానందం సినిమాల్లోకి వచ్చేసరికి ఆయన్నే అనుకొని నవ్వుతున్నారు. ఎక్కడైనా పేరు ఆహ్వానం అని పెట్టగడితే ఆయన వస్తాను ఎదురు చూస్తారు, ఆ 5 అడుగుల బ్రహ్మానందం బదులు 6 అడుగుల బ్రహ్మానందం పోయి నిలబడేసరికి ఒకసారి నవ్వుతారు. నవ్వినప్పుడు మన శరీరంలో కొన్ని రకాల ద్రవాలు తయారవుతాయి. అవి రోగ నిరోధక శక్తిని పెంచుతాయి, ఆరోగ్యాన్ని పెంచుతాయి. అందుకొరకు నవ్వుతూ జీవించండి, నవ్వుతూ బ్రతకండి. కనీసం ఇక్కడికి వచ్చిన వాళ్ళైనా కానీ సుఖ సంతోషాలతోటి ఎటువంటి సమస్యలు లేకుండా ప్రశాంత జీవితాన్ని గడపడానికి ప్రయత్నం చేయండి. మీరందరూ ప్రశాంతంగా జీవించాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
శ్రీ గారు మాట్లాడతారు.